రాష్ట్రంలో ఒకవైపేమో కేటీఆర్ అరెస్టు పరంగా హల్చల్ నడుస్తూ ఉంటే, ఇంకొకటి ఐబొమ్మ immadi ravi అరెస్టు చేసిన తర్వాత కూడా, కస్టడీ అప్పగించిన తర్వాత కూడా, అన్ని రకాల ఇబ్బందులు పెట్టినా కూడా, మన ఐబొమ్మని తీసేసినా కూడా మళ్ళీ ఐబొమ్మ రావడం, మళ్ళీ సినిమా పైరసీ చేయడం, ఇవన్నీ జరుగుతూ ఉంది. అయితే దీన్ని బట్టి సినిమా రంగ నాయకులు ఒకటి అనుకున్నారు, ఎవరా నువ్వు గింత టాలెంటెడ్గా ఉన్నావు అనే డైలాగ్ ఒకటి ఉంటే చూసారా, యాస్టీస్గా అట్లనే ఉంది. immadi ravi నా వెనకాల ఎవ్వరు లేరు, నేను ఒక్కడే ఉన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఒక వ్యవస్థ నడిపేటోడు ఒక్కడే ఉంటాడు, కానీ దాని కింద పనిచేసేటోళ్ళు ఎందరో మంది ఉంటారు. మీదోని పట్టుకుంటే కింద వర్క్ ఆగిపోదు, అది నడుస్తూనే ఉంటుంది. అయితే మళ్ళీ సినిమా వాళ్లకు దెబ్బ కొట్టిరు. ఒకసారి చూద్దాం. ఇక iboma ravi అరెస్ట్ అయినా ఆగని పైరసీ, ఐబొమ్మ వన్ పేరుతో తాజాగా ప్రత్యక్షం. పుట్టుకొస్తున్న కొత్త వెబ్సైట్లు క్లిక్ చేస్తే movie రూల్స్ పైరసీ ప్లాట్ఫామ్కు రీడైరెక్ట్, అందులో సినిమాలే లేవు, రివ్యూలే ఉన్నాయని పోలీసులు ప్రకటన. అయితే ఒకటి చెప్తున్నా, ఈ immadi ravi ఐబొమ్మ ఆయన పెట్టడం వల్ల ఈరోజు చాలా మంది ప్రజలు రెస్పాండ్ అవ్వడం కూడా జరిగింది. సినిమాల రేట్లు బీభత్సంగా పెంచేస్తుంది ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు. బీభత్సంగా మధ్యతరగతి కుటుంబాలు ఒక సినిమా చూడాలంటే 700, 600, 300, 400 అనుకుంటూ విపరీతమైన రేట్లు పెంచేస్తా ఉన్నారు. immadi ravi వల్ల ఎంతో మంది మా డాటా ఓడిసిపోయినా కూడా మాకు వినోదాన్ని అందిస్తా ఉన్నాడు, కొత్త సినిమా వస్తే మాకు చూపెట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నాడు. మరి ఇదే విధంగా immadi ravi చేస్తే దీని మీద ఇంత పోలీస్ శాఖ వారు ఇంత హంగులు ఆర్భాటాలు చేస్తా ఉన్నాయి. మరి ఇదే పని చిరంజీవి కూడా చేసిండు కదా, ఇదే పని చిరంజీవి కూడా చేసిండు. మరి అతని మీద ఏం యాక్షన్ లేదు ఎందుకు? ఏం యాక్షన్ ఎందుకు లేదు? ప్రజల మీద విపరీతమైన రేట్లు పెంచి ప్రజలను ఇబ్బంది పెట్టేటట్టుగా ఎన్నో రకాల సినిమాలను విడుదల చేసి ఒక సినిమా చూడాలన్నా ఒక వినోదాన్ని పొందాలన్నా డబ్బులు పే చేయాలి. ఇక్కడ ప్రజల ఇన్కమ్ పెరగట్లేదు, కానీ ప్రభుత్వాల ఇన్కమ్ కోసం సినిమా ఇండస్ట్రీ వాళ్ళు పెట్టే రేట్లకు అనుగుణంగా తయారైందే ఆ ఐబొమ్మ. ఐబొమ్మ ఇమ్మడి రవిని ఎవ్వరి పట్టుకోని తాత తరం కూడా కాకుండే పోలీసులు ఈరోజు మేము పట్టుకున్నాం, ఈరోజు మాకు సవాల్ చేస్తే ఎట్లా ఉంటుందో మేము చూపెట్టినాం అనుకుంటూ సిపి సజ్జనార్ కూడా ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. మరి మొన్నటికి మొన్న హైదరాబాద్లో బాంబు ప్లాన్ చేసిన పాకిస్తాన్ టెర్రరిస్టులు పట్టుకొని ఇంక ఇప్పటిదాకా ఎందుకు పట్టుకోలేదు? ఒక మాట లెక్కన మరి చెప్తాం. ఈరోజు రాష్ట్రంలో ఎన్నో మర్డర్లు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు ఎందుకు పట్టుకోవడం లేదు? ఈరోజు రాష్ట్రంలో ఓటుకు నోటు కేసులో దొరికిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ మీద మీ స్పందన కూడా లేదు ఎందుకు? immadi ravi ఎవరికి దొరకకపోయేటోడు, ఎవ్వరికి కూడా. వాళ్ళ భార్య వాళ్ళ అత్త వల్ల మాత్రమే immadi ravi దొరికిండు తప్ప ఆయన పట్టుకోవడం అంటే ఎవరి తాత తరం కాకుండేది అన్నట్టుగా తన సామ్రాజ్యాన్ని స్థాపించుకున్నాడు. సినిమాల పరంగా ఎంతో మంది ఈ రోజంతా పనిచేసి వస్తే కొంచెం కూర్చొని సినిమా చూద్దామన్నా కూడా, ఏదైనా థియేటర్కి పోదామన్నా కూడా, ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అయినా కూడా మధ్యతరగతి కుటుంబాలు, డబ్బులు పెట్టలేని కుటుంబాలకు 500, 600, 700 రూపాయల. ఈరోజు యువతను సర్వం నాశనం చేసింది ఓ మూవీలు. అందులోనూ ఈ immadi ravi ఇలా పెట్టడం వల్ల చాలా మందికి డబ్బులు సేవ్ అయింది. రేవంత్ రెడ్డి అంటాడు కదా, ఫ్రీ బస్సు పెట్టడం వల్ల చాలా మందికి 6,000 రూపాయలు మిగిలిన నెల చొప్పున అంటూ, యాజ్ ఈజ్గా నెల చొప్పున 10,000 రూపాయలకు పైగా డబ్బులు మిగిలేటట్టు చేసిండు immadi ravi. మరి ఆయన కూడా గొప్పే కదా. రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని ముంచి ఆ ఫ్రీ బస్సులు పెడితే మరి ఎవరిని ముంచకుండా తనంత తాను పని చేసుకుంటూ ప్రజలకు వినోదాన్ని అందించే ఐబొమ్మ immadi ravi ఏం తప్పు చేసినట్టు? అంతేనే కదా. అందుకనే వ్యవస్థ ఆగదు. వ్యవస్థ ఒకటి మూసేస్తే ఇంకో వ్యవస్థ పుడితే తప్ప దాన్ని ఆపుడు ఎవరి తాత తరం కాదు, ఎవరి తాత తరం కూడా కాదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు అవపడతా ఉంది మిత్రులారా. గిట్లుంది వ్యవహార శైలి.